హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి ఆకాకరకాయ పులుసు అండి. ఆకాకరకాయలతో చాలా రక వెరైటీస్ చేయొచ్చు. రెగ్యులర్గా రసం, చారు ఇలాంటివి కాకుండా ఇలాగా వెరైటీగా పులుసు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీన్ని ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది వేసుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. కార్తీక మాసం కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకుంటాం కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ముందుగా ఆకాకరకాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చిన్న సైజులో కట్ చేసి పెట్టుకోండి. కావాలంటే పెద్దవి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చిన్నవి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా మగ్గుతాయి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కావాలంటే కొంచెం పెద్దవైనా కట్ చేసుకోండి, లేదా రౌండ్ చక్రాలాగా కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఉల్లిపాయ వేసుకొని ఎలా చేయాలో చెప్తున్నాను. నేను రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకోండి. వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ, అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ వద్దు వద్దు అనుకునే వాళ్ళు డైరెక్ట్గా పోపు వేగిన తర్వాత ఆకాకరకాయ ముక్కల్ని వేసి వేయించుకోండి. ఉల్లిపాయ వేసుకునే వాళ్ళు పోపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి రెండింటిని వేసుకొని లో ఫ్లేమ్లో కొద్దిగా వేగిన తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఆకాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చిన్న లెమన్ సైజ్ లెమన్ సైజ్ చింతపండు నానపెట్టుకొని పల్పు తీసేసి ఆ వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వాడుతున్నామండి, డైరెక్ట్గా చింతపండు వేయట్లేదు. ఇప్పుడు ఉల్లిపాయ కూడా థర్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులో కొద్దిగా రాక్ సాల్ట్, కళ్ళుప్పు వేసుకొని వేయించుకోవాలి. ఆకాకరకాయలు వేగటానికి ఎక్కువసేపు పడుతుంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువసేపు వేయించుకోకుండా జస్ట్ టూ మినిట్స్ వేగిన తర్వాత ఆకాకరకాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయ స్కిప్ చేసేవాళ్ళు వేసుకోకుండా డైరెక్ట్గా పోపు వేగిన తర్వాత ఆకాకరకాయ ముక్కలను వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు రెండింటిని కలిపి వేయించుకొని మూత పెట్టుకొని మగ్గించుకోండి. మూత పెట్టుకొని ఉడికించడం వల్ల ఆకాకరకాయ అనేది తొందరగా మగ్గుతుంది. సో మూత పెట్టి ఉడికించుకోండి. ఆల్రెడీ మనం కొద్దిగా రాక్ సాల్ట్ వేసాం కాబట్టి లాస్ట్ సాల్ట్ పడుతుంది అనుకుంటే కనుక అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. కాకరకాయ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. సో పది నిమి పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికే లోపల మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పల్పు తీసుకొని ఆ వాటర్ని ఈ ఉడికిన ముక్కల్లో వేసుకోవాలి. ముక్క ఉడికిందో లేదో చిన్న ముక్క పట్టుకొని టేస్ట్ చేసుకోండి. పూర్తిగా మగ్గక్కర్లేదు, ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇంకో టెన్ పర్సెంట్ మనం పులుసు పోసుకున్న తర్వాత ఉడుకుతుంది. ఇలా పులుసు పోసుకున్న తర్వాత చిక్కగా కావాలి అనుకుంటే కనుక తక్కువ పోసుకోండి. పలుచగా పులుసులాగా చారులాగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పులుసు పోసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడే అందులో సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కారానికి. మీకు కావాలి అనుకుంటే కారం యాడ్ చేసుకోండి, వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. కానీ కారం వేస్తే టేస్ట్ బాగుంటుంది, కొద్దిగైనా వేయండి. అలాగే చిన్న సైజు బెల్లం ముక్క, బెల్లం వద్దు అనుకునే వాళ్ళు కూడా స్కిప్ చేసుకోవచ్చు.
నేను బెల్లం వేసి చేస్తున్నాను. ఇప్పుడు బెల్లం కూడా వేసిన తర్వాత పులుసు కొంచెం బాగా మరగాలి. మరిగిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు అలాగే తీపి అనేది టే వేసుకొని సరి చూసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం పల్చగా కావాలనుకునే వాళ్ళు పులుసు ఎక్కువ యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు చిక్కగా తినే తిన్నాము అనుకునే వాళ్ళు కాస్త ఎక్కువసేపు ఉడికినిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆకాకరకాయ పులుసు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి. ఎలా ఉందో ట్రై చేసి తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.